నెల్లూరు జిల్లా సంగంలో డాక్టర్ శ్రీనివాసరెడ్డి ఫ్యామిలీ ఫిజీషియన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా స్థానిక మెయిన్ బజార్లో ప్రజలకు వైద్య పరీక్షలు చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ ఇళ్ల వద్దకు వెళ్లి గర్భవతులు, వృద్ధులకు వైద్య పరీక్షలు నిర్వహించారు. అనంతరం ఉచితంగా మందులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
మేడం కూడా వస్తారు. ఇప్పుడు
చేపించుకున్నారా?
ఒక్క నిమిషం మాట్లాడకండి.
ఏడికే?
నొప్పులకి అన్నిటికీ పనిచేస్తాయి.
పల్లవి ఫస్ట్ ఫస్ట్ ఫోటో కూడా ఉంది. ఒక పది నిమిషాలు, పది పది నిమిషాలు చేస్తా, చూస్తాను. అది శ్రావణ సిస్టర్ దగ్గర ఉంది ఫోటో, ఫోను.
రాష్ట్ర